నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ ఆడి పాడిన ఇల్లు, రచన కుప్పిలి పద్మగారు. ఈ కథ కూడా వంశీ గారికి బాగా నచ్చినటువంటి కథ. మరి కథలోకి వెళ్దామా? అప్పు గర్ దాటి స్కూటర్ భీమ్లీ రోడ్డు వైపు వెళ్తోంది. ఎడమవైపు కొండ, దానిపై పచ్చదనాన్ని సంతరించుకుంటున్న చెట్లు, కుడివైపు సువిశాలంగా పరుచుకున్న సముద్రం. నీలంగా, ఊదాగా, తెల్లగా, పచ్చగా, అబ్బో ఆ సాగర సౌందర్య దేవత ఎన్నో రూపాల మనస్సును ఆరాట పెడుతుంది. రాజు నడుం చుట్టూ చేతులేసి నిశ్చింతగా స్కూటర్ వెనక సీటుపై కూర్చుని పరిసరాల అందాలను చూస్తోంది వసుధ. వేగంగా వెళుతున్న స్కూటర్కి లారీలు, సిటీ బస్సులు, కార్లు, జీపులు ఎదురొస్తున్నాయి. భీమ్లీ వైపు ఐస్ క్రీం బండిని తోసుకుంటూ వెళ్తున్న కుర్రాన్ని చూసి ఇలా ఎక్కడి వరకు తీసుకెళ్తాడో, అవి అమ్మితే ఎంతొస్తుందో, దాని మీద ఎంతమంది బతకాలో జాలిపడ్డాడు రాజు. భీమ్లీ వెళుతున్న ఆనందంలో ఉందేమో వసుధ ఐస్ క్రీం కావాలని అడగలేదు. రాజు స్కూటర్ ఆపాడు. ఆమె దిగి చుట్టూ చూసింది. సముద్రపు అలల హోరు తప్ప మానవపరమైన సవ్వడులు ఏమీ లేవు ఆ ప్రదేశంలో. అక్కడక్కడ కట్టిన ఇళ్ళు దర్శనమిచ్చాయి. ఇక్కడితో విశాఖ ఆఖరు, ఇక్కడి నుంచి భీమ్లీ మొదలు. ఇదిగో ఈ స్థలం నాది, మైలురాయిని చూపిస్తూ అన్నాడు రాజు. విశాఖ అతని స్థలంతో ఆఖరవుతుంది. అక్కడి నుంచి భీమ్లీ మొదలవుతుంది. ఆమె ఆశ్చర్యంగా ఆ స్థలాన్ని చూస్తూ సంబరంగా స్థలంలోకి పరిగెత్తింది. రాళ్లు తగులుతున్నా, ముళ్ళ కంపలు గీసుకున్నా లెక్కలేని తనంగా అటు ఇటు హడావిడిగా తిరిగింది. స్థలం వెనక అక్కడక్కడ గుంపుగా సరుగుడు చెట్లు, ఇసుక, సముద్రం. ఇక్కడ ఒక చిన్న ఇల్లు కట్టుకోవాలి, ఎంచక్క రోజు సముద్రం మీదకి తెప్పపై వెళ్ళొచ్చు అన్నాడు అతను. ఢిల్లీ వదిలి మనం ఇక్కడికి వస్తే భీమ్లీ ఇంట్లోనే ఉండాలి ఖచ్చితంగా చెప్పేసింది ఆమె. అతను నవ్వుతూ ఆ ఇల్లు బాగుంటుందా అడిగాడు. నువ్వే చూస్తావుగా అంటూ స్కూటర్ ఎక్కింది. ఎర్రమట్టి దిబ్బలు. భీమిలీలో ఓసారి ఊరు ఊరంతా ఎర్రమట్టి దిబ్బల వైపు ఉరకలు పరుగులపై కదిలారు. విశాఖలో చదివే పిల్లలు జంటలు జంటలుగానో గుంపులు గుంపులుగానో భీమిలీ సముద్ర తీరానికి రావడం సర్వసాధారణం. అలా వచ్చిన జంటలోని ఓ కుర్రాడు దురదృష్టవశాత్తు వర్షంలో తడిసిన ఎర్రమట్టి దిబ్బలో కాలు వేయటం, ఆ మట్టి దిబ్బ అతన్ని తనలోకి లాక్కోవటం క్షణాల్లో జరిగింది. ఆ యువతి హాహాకారాలతో భీమిలీ ప్రతిధ్వనించింది. ఆ అమ్మాయి కన్నీటితో మరో సముద్రాన్ని సృష్టించింది. పాపం ఇప్పుడు ఆమె ఏం చేస్తుందో అతన్ని తలుచుకుంటూ మరొకరిని జీవితంలోకి ఆహ్వానించలేదా, లేక అతన్నే జ్ఞాపకం మిగుల్చుకుని కొత్త జీవితం ప్రారంభించిందా? అసలు రెండిట్లో ఏది మంచిది? మనిషిని సజీవంగా ఉంచేది, జీవితాన్ని ఉత్సాహంగా నడిపించేది ఏదైనా ఉత్తమమైందే. ఇదేనా భీమ్లీ అడిగాడు అతను.
జ్ఞాపకాల నుంచి విలువల వెలుపలికొస్తూ, ఆ ఇదిగో ఇదే నరసింహస్వామి కొండ. ఈ కొండపైన భీముడు రాక్షసుణ్ణి చంపాడు. అందుకే ఈ ఊరికి భీముని పట్నం అనే పేరొచ్చింది. పైకెళ్దామా? చంటి పిల్లాడికి వివరించినట్టు చెప్పిందామె. స్కూటర్ ఆపి ఆ ఎండలో మెట్లెక్కి కొండపైకి వెళ్ళారు. రోజూ ఉదయం ఈ కొండకొచ్చేదాన్ని, నిద్రగన్నేరు చెట్టును చూస్తూ చెప్పిందామె. చిన్నప్పుడు అంత భక్త్యా? అబెబే, ఇవిగో ఈ పూల కోసం రాలిన నిద్రగన్నేరు పూలను ఏరుతూ అందామె. ఇంకా పైకెళ్తే కొలనుంటుంది. దాన్ని సీతమ్మ కొలనో ద్రౌపది చెరువనో అంటారు. పరిశోధనవేత్తల కనుబొమ్మలు ముడుస్తూ అందామె. ఇప్పుడు అక్కడి వరకు వెళ్ళాలా? నుదుటిపై కారుతున్న చెమటను తుడుచుకుంటూ భయంగా అడిగాడు. సాయంత్రం వెళ్దాం, కన్రెప్పల అర్పుతూ వరమిచ్చిన దేవతలా అందామె. ఇద్దరూ కిందకొచ్చారు. మీ ఇల్లెక్కడా? కాస్త ఊరంతా తిరిగి వెళ్దాం, ఇంట్లోకి వెళ్తే బయటికి రావాలనిపించదు అందామె. అసలు నువ్వు ఇల్లు గుర్తుపట్టగలవా? అనుమానంగా అడిగాడు. భలేవాడివే, పుట్టింది విశాఖ అయినా మూడు రోజుల పాపాయిగా పెరగటం మొదలుపెట్టింది ఇక్కడే అందామె. ఎన్నో ఏళ్ళు వచ్చేవారు ఎన్నో ఏళ్ళు వచ్చే వరకు ఇక్కడ ఉన్నావు? పదేళ్ళు. నాన్నగారికి ఢిల్లీలో ఉద్యోగమైనా నేను ఇక్కడే అమ్మమ్మ దగ్గర పెరిగాను. నాకు పదేళ్ళు ఉండగా తాతగారు పోయారు. అమ్మమ్మ ఎవరి దగ్గర ఉండటానికి ఇష్టపడలా. ఇంటిని ఎవరో దూర బంధువులకు అమ్మేసి అమ్మమ్మ మధుర వెళ్ళిపోయింది. నేను ఈ ఊరు విడిచి వెళ్ళనన్నా ఢిల్లీ పంపించేసింది అమ్మమ్మ. నువ్వు అందంగా ఉన్నావనో ఇంజనీరువనో ప్రేమించలేదు, విశాఖ అబ్బాయివని గొప్ప రహస్యం చెప్తున్నట్టుగా అంది. ఇలా ఎండలో భీమ్లీ అంతా తిప్పుతావని తెలిస్తే నన్ను నువ్వెంత ప్రేమించినా పెళ్లి చేసుకునేవాణ్ణి కాదు అన్నాడు అతను. భీమ్లీ గురించి నీకేం తెలుసు? ఆ ఆగాగు, ఇదిగో ఇదే గంట స్తంభం. ఇది ఏమిటి ఇంతలా మారిపోయింది అంతా? అప్పట్లో ఇంత ఇరుగ్గా ఉండేది కాదు. అసలు ఈ ఊర్లో సినిమా హాల్సే ఉండేవి కావు. అయ్యో ఊరంతా ఇరుగ్గా ఏమిటోలా అయిపోయింది అని దిగులుగా అందామె. ఆ ఎదుట సందులోకి వెళ్ళు. ఇదే నేను చిన్నప్పుడు చదివిన స్కూలు. నాకోసారి క్లాస్లో మోస్ట్ సైలెంట్ గర్ల్ అనే అవార్డు వచ్చింది. ఓ సోప్ బాక్స్ ఇచ్చారు. పూర్తిగా మారిపోయిన పాఠశాల భవనాన్ని చూస్తూ చెప్పింది ఆమె. నీకా? గలగలా మాట్లాడుతున్న ఆమె వైపు అనుమానంగా చూస్తూ అడిగాడు. నాకే చిన్నప్పుడు, పెద్దయ్యాక కాలేజీలో మోస్ట్ యాక్టివ్ స్టూడెంట్ అని కూడా ఇచ్చారులే. అసలు విషయం ఏమిటంటే ఏ ఏ ప్రైజులు ఉన్నాయో చూసుకుని నేను అలా మారిపోతూ ఉంటానన్నమాట. ఇంతకీ నీకేమైనా ప్రైజులు వచ్చాయా లేదా? అడిగింది ఆమె. ఆ జెంటిల్మెన్ ఆఫ్ the black అని ఇంజనీరింగ్ చదువుతున్నప్పుడు హాస్టల్ వాళ్ళు ఇచ్చారు చెప్పాడు. నిజంగా నువ్వు జెంటిల్మెనే. ఇదిగో ఇదే రౌండ్ బంగళా. మరో చరిత్రలో బాలు స్వప్న అని రాసుకుంది ఇక్కడే. విశాఖ రచయితలు చాలామంది ఇక్కడ కూర్చున్న నాటకాలు కూడా రాశారు. ఇది నిజానికి డచ్చి వారి బంగళా, వారి వారసత్వం జ్ఞాపకాలు అంటూ ఇసుకలోకి పరిగెత్తింది. అతను ఆమె వెనక నడిచాడు. ఇవే చలంగారు ముచ్చటపడిన సముద్రపు రాళ్ళు, టూరిస్ట్ గైడ్లా అందామె. ఆహా అన్నాడు అతను. నిజంగా ఇవే అంటూ కాస్త ముందుకెళ్ళగానే ఇంకాస్త ఉన్నతంగా నున్నంగా నిగనిగలాడుతూ నీలి కెరటాలతో ఆడుకుంటున్న పాత రాళ్ళు కనిపించగానే వాటి వంక అనుమానంగా చూస్తూ, రాజా, చలంగారికి ఇష్టమైన రాళ్ళు అవి కావు, ఇవి. ఇందాక పొరపాటు పడ్డాను అందామె. అతను అయోమయంగా చూస్తూ నాకు తెలియదు, నువ్వేం చెప్తే అవే అనుకోవాలి అంటూ నవ్వాను. మా బుజ్జివి కదూ, నిజంగా ఇవే అంటూ నమ్మమని అతను గడ్డం పట్టుకుని బతిమాలింది. అదిగో ఆ కనిపించే వీధిలోనే అందామె. బతికించావు, ఇంకా ఎక్కడెక్కడ తిప్పుతావోనని భయపడ్డాను. పసితనపు గుండెల్లో చెదరని తరగని ఆకర్షణను నింపిన భీమ్లీ జల సౌందర్యపు వింత సోయగాలు, కెరటాల మార్ధవపు కేళీ విలా విలాసం, అలల లేతదనం, తెల్లని నురుగు యవ్వనం, గాలిలో మెరుపు, మరే సముద్రంలోనూ కనిపించని సుకుమార గాంభీర్యం గుండెల నిండా నింపుకుని ఆమె తన ఇంటి వైపుకు కదిలింది. ఎర్ర పోస్ట్ బాక్సు, ఎత్తరుగుల ఇల్లు, అదే ఇల్లు. ఇక్కడే ఈ ఇంటి ప్రాంగణంలోనే పాకింది, అడుగులేసింది, అక్షరాలు దిద్దింది. ఇదేనా మీ ఇల్లు అడిగాడు అతను. ఆ, ఇదే. ఉద్వేగంగా ఇంట్లోకి ప్రవేశించింది ఆమె. అతను ఇంట్లోకి వెళ్ళాడు. ఇది కచేరీ గది. ఈ గోడలపై చూడు, గాంధీ, నెహ్రూ, మోతీలాల్, సరోజినీ నాయుడు, ఇందిరాగాంధీల ఫోటోలు. తాతగారు గాంధీవాది. ఇదిగో రాట్నం. ఆయనకు కాంగ్రెస్ పార్టీ అంటే బోలెడంత గౌరవం, భక్తి. ఇదిగో ఈ చూరు నుంచి ఎండవేళ సూర్యుడు, వెన్నెల వేళ జాబిల్లి, అప్పుడప్పుడు వానదేవుడు ప్రత్యక్షమయ్యేవారు. ఇది మా అమ్మ గది. కుడివైపు ఇదిగో సరిగ్గా చూడు, మా అమ్మ చిన్నప్పటి ఫోటో. ఇది హాలు. చూసావా, ఇక్కడి నుంచి సముద్రం ఎంత స్పష్టంగా కనిపిస్తుందో. ఇటు చూడు, ఇంటికి సముద్రానికి ప్రహరీ గోడ మాత్రమే అడ్డు కదా. ప్రైవేట్ మాస్టర్ని తప్పించుకోవటానికి గోడెక్కి దూకేదాన్ని. ఈ బావి దగ్గర తేలేదాన్ని. ఇక్కడి నుంచి బీచ్కి ఒక్కటే పరుగు. ఆ నీళ్లల్లో ఆటలు, జాలరి వాళ్లతో పడవ ప్రయాణం. ఇదిగో ఇది దేవుడి గది. ఆ మూల పాలవెల్లి, ఈ మూల బిరువులో బీరువాలో మట్టి హుండీ ఉంటే అందులో డబ్బులు దాచేదాన్ని. అది నా కిడ్డీ బ్యాంక్. ఇది వంటిల్లు, ఇది బాత్రూమ్ అని ఉద్వేగంగా చెప్తున్న ఆమె ఒక్కసారిగా నిశ్శబ్దం అయిపోయింది. పెచ్చులుడిపోయిన స్తంభాన్ని చూస్తూ నాకు ఏడో ఎక్కం ఎంత చదివినా అప్పచెప్పడం వచ్చేది కాదు. తాతగారికి కోపం వచ్చి ఈ స్తంభానికి తాడేసి కట్టేశారు. ఎక్కం అప్పచెప్తేనే తాడు విప్పుతానన్నారు. అయినా నాకు ఎక్కం రాలేదు. భయపడితే మాత్రం భయపెడితే మాత్రం రాని చదువు వస్తుందా అందామె. హఠాత్తుగా ఏదో గుర్తుకొచ్చినట్టు అక్కడి నుంచి కచేరీ గది పక్కన ఉన్న భాగం వైపు పరిగెత్తింది ఆమె. ఇదే నా ఆట రూమ్. ఆ దూలానికే ఊయల కట్టి బొమ్మ పాపల్ని బొమ్మ పాపల్ని ఊపేదాన్ని. ఆనందోద్వేగాలు పోటీ పడుతుంటే వివరిస్తోంది ఆమె. రాజు ఆమె వైపు భయం భయంగా చూస్తున్నాడు. ఎంతటి ఉద్వేగం! ఆట రూము అనడంలోనే తెలుస్తోంది ఆమె ఉద్వే ఉద్వేగపు హోరు. ఎక్కడ ఢిల్లీ, ఎక్కడ భీమిలి. పెళ్ళయ్యాక ఎక్కడికైనా వెళ్దామా అంటే భీమిలి అందామె. ఇల్లంతా హడావిడిగా తిరుగుతున్న ఆమెను చూసి ఇంకెళ్దామా అడిగాడు అతను.
ఆ మాటలకు లోతైన ధ్యానంలోంచి వెలుపలకు వస్తున్నట్టు అతని వైపు చూసింది. చుట్టూ చూసింది. తిరిగి మళ్ళీ మళ్ళీ చూసింది. నిశ్చేష్టురాలై చూస్తోంది ఆమె. అతను ఆ ఇంటినే చూస్తున్నాడు. పురాతనమైన బిళ్ల పెంకుటిల్లు ఓవైపు పూర్తిగా కూలిపోయింది, మరోవైపు సగం ఒరిగిపోయింది. ఆమె అచేతనంగా చూస్తోంది. బాల్యస్మృతుల దివ్యకాంతుల సౌధం ఇదేమిటిలా శిథిల శకలాలతో కనిపిస్తోంది. ఆ ఇంటికి కొత్తదో పాతదో ఏదో ఒక రూపం ఉండి, తలుపులుండి, మనుషులుంటే ఆమె ఎలా రియాక్ట్ అయ్యేదో కానీ అసలు అక్కడ ద్వారబంధాలు, గోడలు, తలుపులు కాదు, ఇల్లే లేదు. ఉన్నదంతా కూలిపోయిన గోడలు, ముక్కలైపోయిన పెంకులు. ఇల్లు కుప్పకూలిందనే లేకుండా మస్తిష్కంలో ముద్రించుకుపోయిన ఆ ఇంటి ఆనవాళ్లు, జ్ఞాపకాలు, అనుభవాలు సజీవంగా గుండెల్లో కదులుతూ ఉంటే ఆ ఇంట్లో అంగుళం అంగుళంలో ఏముండేవో అని ఇప్పుడు అక్కడున్నట్టే, అక్కడ కనిపిస్తున్నట్టే వివరిస్తున్న ఆమెను ఆందోళనగా చూస్తున్నాడు అతను. నూతిని ఆనుకునున్న ఇంట్లో ఇద్దరు స్త్రీలు వీళ్ళిద్దరిని వింతగా చూస్తున్నారు. వసుధని మనుషుల్లోకి తీసుకురావాలని ఎవరు వాళ్ళు అడిగాడు రాజు. వసుధ మెల్లగా తల తిప్పి అతను చూస్తున్న వైపు చూసి, ఇది పూజారి గారి ఇల్లు కదండి అని అడిగింది. అవునమ్మా అందో స్త్రీ. పూజారి గారు లేరా అండి అడిగింది వసుధ. తగరపువలస పని మీద వెళ్ళారు, మీరెవరో సందేహంగా అడిగింది ఆమె. పోస్ట్ మాస్టర్ ఉండేవారు కదా ఈ ఇంట్లో, గుర్తున్నారా? ఆయన మనవరాలనండి అంది వసుధ. అంటే ఇందు కూతురువా ఆశ్చర్యంగా అడిగింది ఆమె. అవునండి. ఈ ఇల్లు ఇలా అయిపోయింది ఏమిటండి ఆతృతగా దుఃఖంతో అడిగింది వసుధ. ఇంటిని కొనుక్కున్న వాళ్ళ అబ్బాయికి వ్యాపారంలో బాగా కలిసి వచ్చింది. విశాఖలో ఇల్లు కట్టుకున్నాడు. అక్కడైతే అన్ని సర పరదాలు, హంగులు, దర్జాలు, సుఖాలుంటాయని అంతా విశాఖ వెళ్ళిపోయారు. ఆలనా పాలనా లేక ఆ ఇల్లు ఎలా అయిపోయింది పూజారి శ్రీమతి చెప్పింది. ఆ మాటలు వింటుంటే వసుధ గుండెల్లో బాధ సుళ్ళు తిరిగింది. పాతింటిపై ఎంత నిర్లక్ష్యమో. అలా అనుకోవటానికి వీల్లేదు కదా. కొనుక్కున్న వాళ్ళకి ఇంటితో ఏ విధమైన అనుబంధం ఉండకపోవచ్చు. అప్పట్లో తక్కువ ధరకు వచ్చిందని కొనుక్కొని ఉండొచ్చు. ఎక్కువ ధర వచ్చాక అమ్ముకోవచ్చు, లేక కొన్నాళ్ళు పోయాక మరో ఇల్లు కట్టుకోవచ్చు. వాళ్ళు బాధపడటానికో ఈ ఇంటిని లక్ష్య పెట్టడానికో వాళ్ళకి ఇల్లు ఇచ్చిన జ్ఞాపకాలు లేవేమో. ఎందుకు వచ్చావు ఇక్కడికి? నిండైన ఆ ఇల్లు అలాగే గుండెల్లో సజీవంగా ఉండే ఉండేది కదా, నేను ఎందుకు వచ్చాను అసలు అనుకుంటూ వెళ్దామా అందామె. అతని మనసు విలవిలలాడింది. వసుధ ఆడి పాడిన ఇల్లు, చిన్నప్పుడు తిరిగిన ఇల్లు, పసితనపు మైమరపు రాగాలు పల్లవించిన చోటిది. సొంత ఊరు, సొంత ఇల్లు, సొంత పొలం వినటానికే ఎంతో ఆహ్లాదకరంగా ఉంటాయి. అవి చాలా చివరి వరకు మిగిలితే ఇంకెంతో బాగుంటుంది. పొట్ట చేత పట్టుకుని దేశం ఏమిటి, ప్రపంచమంతా తిరిగే మానవునికి కొన్నాళ్ళకు సొంత దేశం కూడా ఉండదా ఏమో, ఎవరికి తెలుసు. ఈ ఇల్లు అమ్ముతానని ఏమైనా అన్నారా అండి అడిగాడు అతను. అమ్మేస్తారట, ఉండండి అడ్రస్ ఇస్తాను అని లోపలికి వెళ్ళింది పూజారి శ్రీమతి. ఎందుకు అడిగింది వసుధ. కొందాం. ఎందుకు? నీకిష్టంగా అన్నాడు అతను. ఆమె మనసు ఉప్పొంగిన సముద్రం అయింది తన ఇష్టంపై రాజుకున్న ప్రేమను చూసి. మన దగ్గర డబ్బు లేదుగా అంది వసుధ. విశాఖలో స్థలం అమ్మేద్దాం.
ఏమిటి విశాఖ భీమిలి రోడ్డులోదా? అనుమానంగా అడిగింది. అదేమిటి, వద్దు, అది మీకు ఇష్టం కదా అందామె. ఇష్టమే తప్ప జ్ఞాపకాలు అనుభూతులు లేవుగా వర్ణనకి. డబ్బు కాస్త కష్టమైనా ఈ ఇల్లు తప్ప కొందాం అన్నాడు రాజు. పూజారి శ్రీమతి ఇచ్చిన అడ్రస్ కాగితాన్ని విప్పి చూడనైనా చూడకుండా గుప్పిలి బిగించి స్కూటర్ ఎక్కిందామె. నేలను చదును చేసి కొత్త పునాదులేసి కొత్త గోడలు లేపి పెంకుటింట్లో మూడంతస్తుల మేడో కట్టచ్చు. కానీ ఆనాటి ఇల్లు అవదుగా అది. ఆనాటి బాల్య స్మృతుల ఆనవాలు దొరకని ఆ ఇల్లు నాకెందుకు? ఆమె గుప్పిలి విప్పింది. చిరునామా కాగితం ఎగిరిపోయింది. చూడండి ఎంత చక్కగా ఉందో కథ. చిన్నతనం వసంతం లాంటిదండి. దానికి సంబంధించిన ఆ ఆకుపచ్చని జ్ఞాపకాలు బతుకు పొడవునా ఆహ్లాదకరంగానే ఉంటాయి. ప్రత్యేకించి సొంత ఊరు, సొంత ఇల్లు, సొంత పొలం, ఈ అనుబంధాలకు సంబంధించినటువంటి అనుభవం, ఆ అనుభూతులు జీవితంలో దూరం పెరిగే కొద్దీ మరింత చిక్కనై గిలిగింతలు పెడుతూనే ఉంటాయి. ఆ రోజు ప్రతి వ్యక్తి గుండె గూడులోనూ అందంగా కొలువు తీరతాయి. ఆ ఆనవాళ్లను వెతుక్కుంటూ వెళ్తే ఎవ్వరికైనా ఎదురయ్యేది కాలం, ఇంద్రజాలం. ఆడిపాడిన ఇల్లు ఆద్యంతం సార్వజనీయమైన ఈ అనుభూతికి అద్దం పట్టిన కథ. స్త్రీవాద రచయిత్రి కలం నుంచి వెలువడిన ఈ హృదయ వాద కథనం ఒకంత ఆశ్చర్యాన్ని, ప్రధానంగా ఆనందాన్ని కలిగిస్తుంది. ఏ భేషజాలు లేకుండా మానవ సహజమైన బాల్య స్మృతుల్ని, ఆ మమకారాన్ని అత్యంత సహజంగా అక్షరబద్ధం చేసినటువంటి కథే ఈ ఆడి పాడిన ఇల్లు. ఓకేనండి. Thank you, thank you very much.